Hi friends, welcome back to my mini vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చిన్నోడికి అంగన్వాడీలో ఎగ్స్ అండ్ బాలామృతం రెండిస్తారు కదా. ఎగ్స్ అయితే మనం తినేస్తాం కానీ బాలామృతం అయితే ఎగ్స్ తిన్నట్టు తినలేం కదా. అందుకే వాటితోని ఆవిరి కుడుములు ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోస్ తీయడం కానీ అప్లోడ్ చేయడం కానీ నాకు అసలు జీరో నాలెడ్జ్. కాకపోతే ఇంట్లో సిచ్యువేషన్స్ ఉంటుంది కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. ఒక్కొక్కరు పేరెంట్స్ అర్థం చేసుకొని మంచి చెడు చూసుకునే పేరెంట్స్ ఉంటారు. పేరెంట్స్ పరంగానే కాదు, అటు ఇటు రైట్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆ పేరెంట్స్ సైడ్ నుంచి అటు లేక ఇటు లేక ఇబ్బంది పడేటోళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకైతే యూట్యూబ్ ఇంట్లో ఉండి చిన్నపిల్లల్ని బయటికి తీసుకెళ్ళి బయటికి తీసుకొని పనికి పోలేని వాళ్ళకి ఇది బెస్ట్ అవకాశం అని నేను చెప్పగలుగుతున్నా. అందుకే నా వరకు నేను ట్రై చేస్తున్నా.
వీడియోస్
తీసి షేర్ చేయడం ఇదే కొత్త కాబట్టి ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు కామెంట్ రూపంలో నన్ను కామెంట్ చేయండి. నేను అది చదివి ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
వీడియోస్ తీయడం.
తీయడం రానప్పుడు వీడియోస్ తీయడం ఎందుకు అని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకంటే ఒక్కొక్కరి ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. నా నా ప్రాబ్లమ్స్ని నేను ఫేస్ చేసుకొని నేను వీడియోస్ తీస్తున్నా. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి.